నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పొదలకూరు టీడీపీ కార్యాలయంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరి మల్లికార్జున నాయుడు, కోడూరు పెంచల్ భాస్కర్ రెడ్డి, అక్కెం సుధాకర్ రెడ్డి పార్టీ శ్రేణులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు, మల్లికార్జున నాయుడు మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ కారణ జన్ముడు, యుగ పురుషుడని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాడికి పట్టడన్నం పెట్టాలన్న సంకల్పంతోనే కిలో బియ్యం రెండు రూపాయల పథకం తీసుకువచ్చారని కొనియాడారు.
జోహార్ ఎన్టీఆర్.
రండి. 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 రండి.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ కార్యాలయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యుడు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అనేక మంది విద్యావంతుల్ని, బడుగు బలహీన వర్గాల్ని చట్టసభల్లో స్థానం కల్పించినటువంటి గొప్ప ఘనత అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. రాజకీయాలలో ఎనభై మూడు తర్వాత ఒక పొరవడి రామారావు గారి ఆయన హయాంలోనే ప్రారంభమై అనేక సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఆంధ్ర రాష్ట్రం నుంచి అన్న నందమూరి తారక రామారావు గారి మేధస్సు నుంచి ఉట్టిపడ్డటువంటి కార్యక్రమాలు ఈరోజు దేశంలో అమలు జరుగుతూ ఉన్నాయి. నందమూరి తారక రామారావు ఈ తెలుగు రాష్ట్రాలలో ఈ రా ఈ రాష్ట్ర ఈ ఈ భూ మొత్తం భూ ప్రపంచం ఉన్న రోజులు ఆయన కీర్తి, ఆయన యొక్క యశస్సు ఎవరూ మర్చిపోరని కోరుకుంటూ.